నమస్తే అందరికీ. మేమైతే మన తిరుపతి పోయినని చెప్పినాం కదా. మనకు అలిపిరి మెట్ల మార్గం నుండి పోతుంటే ఒక 2000 మెట్లు దాటినాక అయితే కొంచెం దూరం పోయిన తర్వాత అయితే మనకైతే అక్కడ చాలా పక్కన అయితే చాలా జింకలు కనబడ్డాయి. ఇక్కడైతే ఇది పెద్ద జింక కనబడ్డది. మరి జింక అని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఇది మీకు తెలిస్తే ఇది ఏంటిదో ఒకసారి కామెంట్ చేయండి. దీని కొమ్ములు మాత్రం జింక లెక్కనే ఉన్నాయి. ఇక్కడైతే చాలా ఫ్రూట్స్ తినిపిస్తున్నారు అందరూ. అదైతే డ్రాగన్ ఫ్రూట్ పెట్టారు. డ్రాగన్ ఫ్రూట్ పెడితే మాత్రం తినట్లేదు. మేమైతే మా దగ్గర ఉన్న రేగి పండ్లు ఇస్తే మాత్రం మంచిగా అయితే తిన్నది. ఇక్కడైతే మా బ్యాగ్లో ఉన్న రేగి పండ్లు అయితే తీస్తున్నాం. బ్యాగ్ నుంచి తీసి అయితే తినిపించిన. కాకపోతే అది మీద మీదకి వచ్చింది. నేను కూడా తినిపించిన కానీ అదే కింద పెట్టిన. పక్కన ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కూడా తినిపించారు పక్కన ఉన్న వాళ్ళు. కాకపోతే అదైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే తినట్లేదు, రేగి పండ్లు అయితే తిన్నది. చాలా మంచిగా అనిపించింది దాన్ని చూడగానే. పాపం ఆకలి కోసం అది.
చెయ్యి తింటాను.
అలిపిరి మెట్ల మార్గం నుంచి పోతున్న అయితే మనకు చాలా అయితే పక్కన జింకలు అవి ఇవి అయితే ఉంటున్నాయి. కాకపోతే ఒకవేళ మీరు తిరుపతి పోయినట్టయితే అలిపిరి మెట్ల మార్గం నుండి పోండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే నేనైతే రేగి పండు తినిపిస్తున్నా. కాకపోతే అది మీద మీదకి వచ్చేసరికి అయితే అక్కడనే పడేసిన. మా వాడైతే తినిపించిండు. దాన్ని టచ్ చేద్దామని చూస్తే మాత్రం అది కొమ్మలతో అయితే మీద మీదకి వస్తుంది. కాకపోతే ఫైనల్ అయితే టచ్ చేసినాం, చాలా మంచిగా అనిపించింది. తిరుపతి వ్లాగ్స్ కూడా వస్తాయి చూడండి. Thank you, thank you so much.